మర్యాద రామన్న కథ, దీర్ఘ కథ, తెలుగు. ఒకప్పుడు తెలుగునాట ఒక చిన్న ఊరులో రామన్న అనే యువకుడు ఉండేవాడు. అతను చాలా సాధారణ కుటుంబంలో పుట్టాడు. తండ్రి ఒక బండియగేన్వాడు, తల్లి పేదరికంలోనూ బతుకు గడిపే ఆడపడుచు. కాని రామన్న హృదయం మాత్రం బంగారంలా ఉండేది. సహనంతో, శాంతితో, నిజాయితీతో నిండి ఉండే వ్యక్తి. బాల్యం మర్యాదే ఆయుధం. రామన్న చిన్నప్పటినుంచే మర్యాద అనే పదానికి విలువనిచ్చేవాడు. ఎవరికైనా మంచి మాట చెప్పడం, వృద్ధులకు నమస్కరించడం, అవసరంలో ఉన్నవారిని ఆదుకోవడం ఇవన్నీ అతని సహజగుణాలే. అందుకే ఊరిలో ఎవరికైనా సమస్య వస్తే రామన్న దగ్గరికి వెళ్ళండి, ఆయన తప్పకుండా సహాయం చేస్తారు అనే మాట వినిపించేది. ఒకసారి ఊరిలో వచ్చిన పెద్ద వానల వల్ల ఒక గుడిసె కూలిపోయింది. అందులో నివసిస్తున్న వృద్ధ దంపతులకేం మిగలలేదు. వాళ్ళు ఎవరి ఇంటికీ తలవంచి అడగలేదు. కాని రామన్న వారికి తను ఉండే గుడిసెను సగం విడిచి ఇచ్చాడు. అప్పటినుంచి ఊరిలో అతని పేరు మర్యాద రామన్న గా మారిపోయింది. ఆపదలో నిజమైన ధైర్యం. ఒక రోజు ఊరికి పక్కనే ఉన్న జమీందారు చనిపోయి, కొత్తగా ఆయన కుమారుడు యజమానిగా వచ్చింది. అతను నిర్దయమైనవాడు, పేదవారిని బాధించేవాడు, భూములను బలవంతంగా లాక్కొనేవాడు. ఊరిలోని ప్రజలు అణిగిమణిగి బతకాల్సి వచ్చేది. ఒకరోజు రామన్న తండ్రి వ్యవసాయానికి నీరు కావాలని అడగగా, జమీందారు కోపంతో అతన్ని కొట్టించి బంధించాడు. రామన్న ఈ విషయానికి తెలుసుకుని తండ్రిని విడిపించడానికి జమీందారి వద్దకు వెళ్లాడు. అతన్ని చూసి జమీందారు సూటిగా చెప్పాడు, నీ తండ్రిని విడిచిపెట్టాలంటే నువ్వు మా కోసం పని చేయాలి, మొండిగా పని చెయ్యాలి. అదే విధంగా నువ్వు నీ తలవంచి నన్ను ప్రతిరోజు నమస్కరించాలి. అప్పటిదాకా ఎవరి ముందు తలవంచని రామన్న ఒక్క క్షణం ఆలోచించాడు. తన తండ్రి కోసం అతను తలవంచటానికి సిద్ధమయ్యాడు. కాని తన గౌరవాన్ని మర్చిపోలేదు. తలవంచి ఇలా అన్నాడు, మీరు ఎదుటి వారిని మానవత్వంతో చూడాలని నేర్పుకుంటే నేనింకా నమస్కారంతో పనిచేయగలను. లేనిపక్షంలో ఇది చివరి నమస్కారం. జమీందారు మొదట కోపంగా ఉన్నప్పటికీ రామన్న ధైర్యం, మర్యాద చూసి ఆశ్చర్యపోయాడు. అతని మనసు మారింది. రామన్నను తండ్రిని విడిపించి గ్రామస్తులకు ఎటువంటి అన్యాయం చేయదనిపించాడు. రామన్నను తన ఆస్తిపరిరక్షణ పనికి పెట్టుకున్నాడు. చివరి విజయం. కాలక్రమేణా రామన్న తన మంచి ప్రవర్తనతో జమీందారుని కూడా మంచి మనిషిగా మార్చాడు. ఊరు అంతా మళ్లీ నవ్వులు పూయించే స్థితిలోకి వచ్చింది. రామన్న తన జీవితాన్ని గ్రామాభివృద్ధికి అంకితం చేశాడు. ఆయన కథ ఒక్క శాంతి, నిజాయితీ కాదు, అది మర్యాద అనే విలువను జీవితం మీద ఎలా అంకితమయ్యాలో తెలియజేసే కథ. నెరపే సందేశం. మానవతా విలువలు, మర్యాద, ధైర్యం ఇవి మనుషుల్ని మహానుభావులుగా మార్చగలవు. మర్యాద రామన్న కథ మనకు అదే చెబుతుంది. మానవుడిగా ఉండటం గొప్పతనమే.
కథ శీర్షిక తెలుపు రంగు. ఒక చిన్న ఊర్లో ఒక పల్లెటూరు ఉంది. అక్కడి ప్రజలు ప్రకృతిని పూజించేవారు. ఆ ఊరికి మధ్యలో ఒక చిన్న గుడి ఉండేది, అది శాంతియుతంగా ఉండే చోటు. ఆ గుడిలో ఉన్న దేవతా విగ్రహం తెలుపు రంగులో తయారు చేయబడింది. అందుకే ఆ ఊరికి పేరు కూడా తెలుపువాడ అని పిలిచేవారు. తెలుపు రంగు అక్కడ పావిత్ర్యానికి, నిజాయితీకి, శుభతకు చిహ్నంగా మారింది. ఆ గ్రామ ప్రజలు జీవితంలో ఎంతటి సమస్యలు ఎదురైనా దేవతను దర్శించుకుని తెలుపు రంగు వస్త్రం ధరించి మళ్లీ ధైర్యంగా ముందుకు సాగేవారు. అలా కాలం క్రమేణా గడుస్తూ వచ్చింది. ఒకరోజు ఊర్లోకి ఓ కొత్త వ్యక్తి వచ్చాడు. అతనికి పేరు ఆదిత్య. అతను పెద్ద పట్టణం నుండి ఉద్యోగం వదిలేసుకుని ప్రశాంతమైన జీవితం కోసం ఈ పల్లెటూరిని ఎంచుకున్నాడు. అతనికి తెలుపు రంగు అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి తెలుపు రంగులో ఏదైనా వస్తువు కనిపిస్తే అది తనకు ఆశ్చర్యాన్ని కలిగించేది. అది కారణంగా ఈ ఊరికి వచ్చే ముందు తెలుపువాడ అనే పేరే అతనిని ఆకర్షించింది. ఆదిత్య వచ్చి అక్కడ ఒక చిన్న ఇంటిని అద్దెకు తీసుకుని అక్కడే స్థిరపడ్డాడు. గ్రామస్తులు అతనిని ఆత్మీయంగా అంగీకరించారు. ఆదిత్య గ్రామస్తులతో కలిసిపోతూ వారికి ఎంతో ఉపయోగపడే పని ప్రారంభించాడు. చిన్న పిల్లలకు ఉచితంగా చదువు చెప్పడం. రోజూ తెల్లటి చొక్కా వేసుకుని పిల్లలతో కలిసి గుడికి వెళ్ళి వారి జీవితానికి మార్గదర్శకత ఇచ్చే విధంగా విద్యను అందించేవాడు. ఒకరోజు గుడి సమీపంలో ఉన్న ఒక వృక్షం కింద ఒక చిన్న బాలిక ఏడుస్తూ కనిపించింది. ఆమె పేరు సంధ్య. ఆదిత్య ఆమెను దగ్గరికి తీసుకుని ఎందుకు ఏడుస్తున్నావో అడిగాడు. ఆమె చెప్పిన విషయాలు వినగానే అతని హృదయం నిద్ర లేచింది. నాన్న చనిపోయారు సార్. అమ్మ పని కోసం బయటకి వెళ్ళాలి. నాకు చదువు చెప్పే ఎవరూ లేరు. ఆదిత్య ఆమె చేతిని పట్టుకుని, ఇక నువ్వు నా కూతురిలా. నేను నీ గురువు మాత్రమే కాదు, స్నేహితుడిగా కూడా ఉంటాను అన్నాడు. అప్పటి నుంచి సంధ్యా ప్రతిరోజు తెలుపు చొక్కా వేసుకుని ఆదిత్య క్లాసులకు రాగలిగింది. ఆ తెలుపు రంగు ఆమెకు ఒక కొత్త ఆశను, ఒక కొత్త మార్గాన్ని ఇచ్చింది. సంవత్సరాలు గడిచిపోయాయి. సంధ్యా ఒక గొప్ప వైద్యురాలిగా మారింది. ఆ గ్రామంలోనే ఒక చిన్న ఆసుపత్రిని ఏర్పాటు చేసి సేవచేసే ప్రయత్నం మొదలుపెట్టింది. మొదటి రోజున ఆసుపత్రి ప్రారంభోత్సవానికి ఆమె వేసుకున్న దుస్తులు తెలుపు రంగులో ఉండటంతో అందరూ ఆశ్చర్యపోయారు. ఆమె వేదికపై నిలబడి అన్న మాటలు ఇప్పటికీ ఆ ఊరి గాలుల్లో వినిపిస్తాయి. తెలుపు రంగు అంటే భయం కాదు, ఆశ. ఇది కొత్త జీవితం, కొత్త స్వప్నాలకు సంకేతం. ఈ రంగు నా గురువు ఆదిత్య గారు నాకు నేర్పిన విలువలు, ప్రేమ, ఆత్మవిశ్వాసానికి గుర్తుగా నిలుస్తుంది.
ఆదిత్య అప్పుడు వృద్ధుడయ్యాడు. కాని అతని కళ్లలో ఆనందం, గర్వం చెమటతో కలిసి మెరిసిపోయాయి. అతని తెలుపు చొక్కా గర్వంగా ఉప్పొంగింది. ఆ ఊరిలో అప్పటి నుంచి ప్రతి పిల్లవాడు తెలుపు రంగుతో చదువు మొదలుపెడతాడు. ఎందుకంటే తెలుపు రంగు వాళ్ళకి ఒక గొప్ప కథను గుర్తుచేస్తుంది: ప్రేమ, సేవ, విద్య, మార్పు అన్నది ఒక రంగులో ఎలా పదిలంగా దాగి ఉంటుందో. ముగింపు: తెలుపు రంగు అనేది శూన్యత కాదు, అది ప్రారంభం. ప్రతి ఉదయం లాగే తెలుపు రంగు కూడా ఒక కొత్త రోజు, ఒక కొత్త ఆశను సూచిస్తుంది.